నమస్తే రైతులందరికీ. ఇంకా మన లొకేషన్ ఎక్కడున్నది ఇప్పుడు మన
హ్మ్.
ఏ ఊరు కాదు?
తోట ఊరేది?
బోయకొండ ఏరియా.
బోయకొండ ఏరియాలో.
హ్మ్.
ఊరు పేరుక బొగ్గిటి వారిపల్లి.
బొగ్గిటివారిపల్లి. హ్మ్.
మెయిన్ వచ్చేసి దోస మస్కుమెల్ కుందన వెరైటీ దోసకాయ.
ఆ!
ఇప్పటికి 30 రోజుల వయసు ఉంటుంది.
అంతేనా కరెక్ట్‌గా 30 రోజులు.
30 రోజుల వయసు గల పంట పెట్టినారు, తక్షణ వదిలినారు.
హ్మ్.
రివ్యూ ఇచ్చేదానికి అన్న లేరు. అన్న ఎక్కడ పోయినాడు? ఆ గుడికి వెళ్ళినాడు.
టెంపుల్‌కెళ్ళారు.
సో దానివల్ల అక్క రివ్యూ ఇస్తుంది.
ఆ!
ఇంకా తక్షణ వదిలినారు కదా, ఎట్లుంది రిజల్ట్?
ఆ! వదిలినామన్న. వదలక ముందు చాలా డల్‌గుండిందన్న పంట. ఏం చేయాలి అంటే మళ్ళీ బాబు చెప్పాడు తక్షణ రైతు మిత్ర బాబు చెప్పాడు.
రైతు మిత్ర తిప్పున అక్కడ రైతు మిత్ర గుర్రంకొండ షాప్.
రైతు మిత్ర బోయకొండ.
ఓకే,
ఆ! బాగా తెలుసు ఆ బాబు
బోయకొండ.
బోయకొండ.
మాకి చెప్పాడు.
బోయకొండ.
తక్షణ వదలన్నా బావుంటుంది అని చెప్పాడు.
కా
మళ్ళీ అన్న అది తెచ్చి వదిలాడు.
కా
అప్పటి నుంచి బాగా గ్రోత్ ఉంది. పూతగన బాగుంది.
ఓకే కా,
పంట బాగొస్తుందనే నమ్మకంతో ఇంకా అక్కడే మందులు కూడా తెస్తాన్నాము. తక్షణ కూడా బాగా పనిచేసింది మాకు.
సంతోషం. ఎరువులంతా అక్కడేనాక?
అక్కడ ఎరువులంతా అక్కడే వదిలే మందులు,
కా
స్ప్రేయింగ్.
3.19 గానీ, స్ప్రేలు గానీ, 12-61 ఇలాంటివి గానీ అన్నీ అక్కడే తెస్తాము.
కా కా కా
వాటితో పాటు ఇలాంటి తక్షణ ఇలాంటివి కూడా మేము వదలాలా అని అనుకుంటే మళ్ళీ బాబు చెప్పడంతో వదిలినాము.
కా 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 ప్రస్తుతానికి 30 రోజులు దాదాపు వయసు.
బాగొచ్చింది పంట కూడా బాగా గ్రోత్ ఉంది. హ్మ్.
ఫ్లవర్ సెట్టింగ్ బాగుంటుంది. తక్షణ యూజెస్ ఏమంటే చెట్టు గ్రోత్, సైడ్ బ్రాంచెస్, కొత్త
బాగా సైడ్ బ్రాంచెస్.
హ్మ్.
చిగురు, ఆ పూతని డ్రాప్ కానీయకుండా చూసుకుంటుంది. ఖరీదు వచ్చేసి 380 రూపాయలు. తోట మొత్తం మీరే మెయింటెనెన్స్ చేస్తారు?
అవును.
ఎరువులు లేదు కానీ ఎట్లా మీకు ఎట్లా నాలెడ్జ్, ఎట్లా తెలుసు మీకు సేద్యం గీద్యం అంతా?
అన్నీ మేమే.
అంటే ఆడవాళ్ళు ఇళ్ళలో ఉంటారు కదా.
లే ఆయన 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 చెప్తాడు మళ్ళీ.
అంటే చెప్తాడు అన్ని, అక్కకి చెప్పిస్తాడు.
మీకు నేర్పిస్తారా?
ఆ! నేను ఆయన కలిసే చేస్తాము.
తెలుసుకున్నారా?
చేస్తారు.
ఏం పని చేస్తారు మీరు తోటలోకి వస్తే సింపుల్గా?
ఏం లేక వాటర్
పర్సనల్గా నేను అడుగుతాను ఒక సిస్టర్గా.
అంతే దాదాపుగా చూస్తాము ఎట్లుంది ఏమి అని.
స్ప్రేయింగ్లు
ఇట్లిట్లుంది అని ఆయనకు చెప్తాను. స్ప్రేయింగ్‌లు మనుషులు పెట్టి కొట్టిస్తాము. మేము కొట్టలేము.
గేట్ వాళ్ళు తిప్పేదంతా
నేనే చూసుకునేస్తాను.
అక్క
మీరే చూస్తారా?
నేనే చూసుకునేస్తాను.
ఎన్ని ఏళ్ళుగా చేస్తున్నారు వ్యవసాయం?
మేము ఇంచుమించు 15 ఇయర్స్‌గా చేస్తాను.
ఓకే,
ఇది అయితే first time.
ఇది కుందన్ మస్క్
Musk
muskmelon first time.
Melon
melon first time.
Okay కా
Tomato మేము ఇంచుమించు 15 ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
కా మొత్తం మెయింటెనెన్స్ మీదే.
బాగా చేస్తున్నాం పంటలేమో. ఆయన నేను ఇద్దరు కలిసే చేస్తాము.
ఎరువులు మెయిన్ సెలెక్ట్ చేసుకునేది జస్ట్ ఇక్కడ వాడే విధానం మాత్రం మీరు.
ఆయనే ఆయనే. ఏది తెచ్చిస్తే దాన్ని ఎంత మోతాదులో వదలాలి అని ఆయన నాకు చెప్తే,
<laughs> కా
ఉమ్.
దీనికి 12 కేజీలు, దానికి ఒక 8 కేజీలు అట్లా నాకు చెప్తే దాని మోతాదులో కలుపుతాము, వదులుతాము అంతే.
కా కా లేబర్ మెయింటెనెన్స్ అంతా మీరే.
ఆ! వాళ్ళని పిలిచడము అన్ని.
టమోటా కాయలు పీకేది మీరు కాయలు పీకుతారా?
ఇస్తారు అంతే.
<laughs>
పీకిపిస్తాను మనుషుల దగ్గర దాదాపుగా.
కా
ఆ! అవన్నీ చూసుకుంటాను.
కా సంతోషం.
అట్లా చేస్తామన్నా. హ్మ్.
కా యాక్చువల్గా ఆడవాళ్ళు మాట్లాడతారా మాట్లాడలేరు కూడా అనుకుంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయాలంటే నాకు ఇబ్బంది అంటే మాట్లాడాలంటే ఏం అడగలరు అనిపిస్తుంది.
హ్మ్. ఆ! లేదు లేదు. <laughs> అవునవును. అవును. హ్మ్.
మనస్ఫూర్తిగా thank you కా.
ఓకే.
తక్షణ 10 మందికి రికమెండ్ చేయొచ్చా?
ఖచ్చితంగా చేయొచ్చన్న.
ఓకే
ఎందుకంటే రిజల్ట్ ఇంత బాగున్నప్పుడు ఖచ్చితంగా చేయొచ్చు. దాంట్లో ఏం తప్పేం లేదు.
కా, అదే మనస్ఫూర్తిగా thank you కా, మనస్ఫూర్తిగా thank you కా, Thank you కా, Thank you.
హ్మ్. బాగా వర్క్ చేసింది. అవును. హ్మ్. ఓకే.
సరే, thank you.